నమస్కారం ప్రజలారా. కర్నూలు దగ్గర బస్సు ప్రమాదం ఏదైతే జరిగిందో దాని గురించి మన పార్టీలో ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో అంటే పెయిడ్ ఆర్టిస్టులు, అంటే వాళ్ళు మన రాష్ట్రంలో ఉండరు, వాళ్ళు బయట తెలంగాణలో ఉంటారు. తెలంగాణలో ఉంటూ వాళ్ళకు ఒక పేపరు ఒక ప్యాకేజీ వెళ్ళిన తరువాత ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తుల మీద కేసు అయితే నమోదైంది. ఏం కేసు అయింది ఏందని ఒకసారి మనం వివరాల్లోకి వెళ్ళినట్టయితే, కర్నూలు ప్రమాదం దుష్ప్రచారం చేశారంటూ 27 మంది పైన కేసు నమోదు. కర్నూలు బస్సు దుర్ఘటనపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారంటూ 27 మంది పైన కేసు నమోదైంది. ఇందులో వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల, సివి రెడ్డి, అదేవిధంగా కందుకూరి గోపీకృష్ణ, వైసీపీ ట్విట్టర్ నిర్వాహకులు ఉన్నారు. కర్నూలు రూరల్ తాండ్రపాడుకు చెందిన వేణుములయ్య ఈ మేరకు ఫిర్యాదు చేశారు. ప్రమాదానికి కల్తీ మద్యం, బెల్ట్ షాపులే కారణమని, ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా పోస్టులు పెట్టారని అందులో పేర్కొన్నారు. నేనేం చెప్తానంటే మన వాళ్లకు ఎక్కడైనా సరే మనం ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం మాట్లాడుతున్నామంటే దాంట్లో వాస్తవాలు ఏంది, దాంట్లో ఏమి జరిగింది, ఎందుకు మనం మాట్లాడుతున్నాము అనేది ఒకసారైనా గ్రౌండ్ రిపోర్టు అక్కడ ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా అడిగి కనుక్కొని కదా మనం ప్రెస్ మీట్లు పెట్టాలా. మనకు ప్యాకేజ్ ఇచ్చినారు, ఆ తర్వాత మనం అంటే వివిధ అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఏమి లేవు. అందుకని చెప్పి మనం వచ్చి ప్రభుత్వానికి సంబంధం లేకుండా బెల్ట్ షాపులే కారణం, బెల్ట్ షాపులే కారణం, బెల్ట్ షాపులే కారణం, ఆ బెల్ట్ షాపుల వల్లే వీళ్ళందరూ కూడా ఇదైపోయినారు, ప్రమాదానికి గురైనారు అని చెప్పి రకరకాలైనటువంటి విమర్శలు చేస్తానే ఉన్నారు. నేను ఆ రోజు నుంచి చెప్పిన చాలాసార్లు, ఇటువంటి ఫేక్, ఇటువంటి ప్రోపగండలు చేయొద్దు. మనం అధికారంలో లేము, మనం ముందుగానే 11 స్థానాలకు పడిపోయినాం. నీకు ఇచ్చేటువంటి యాంకర్ శ్యామల గారికి ఏమి తెలుసు, వాస్తవాలు ఏమి తెలుసు? హైదరాబాద్ నుంచి ఒక కారు పెట్టినారు, బ్రహ్మాండంగా మనం ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీకి పొమ్మన్నా మనం పోతున్నాం, ఆడికి పోయి మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం, ఇచ్చినటువంటి పేపర్ని చదివి మళ్ళీ మనం వస్తున్నాం తప్ప గ్రౌండ్లో ఉండేటువంటి విషయాలు తెలిసి ఈ యాంకర్ శ్యామల గారు ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా? తెలుసుకోమ్మా, తెలియకుండా ఉంటే తెలుసుకో. ఎంతసేపటికి వాళ్ళు పేపర్ ఇచ్చినారు, నీకెందుకు విలాసవంతమైన భవనం ఇచ్చినారు, ఒక లగ్జరీ కారు ఇచ్చినారు, నెలాపొద్దు జీతం ఇచ్చినారు, ఇంకా సరిపోవా? మళ్ళా ప్రెస్ మీట్లు ముందుకు వచ్చితివి, ప్రెస్ మీట్ ముందుకు వచ్చి వాస్తవాలు తెలియకుండా నీ ఇష్టానుసారం మాట్లాడుతీవి. అన్న అధికారంలో ఉన్నప్పుడు ఇదే మద్యానికి సంబంధించి అన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా జరిగిందో తెలుసా? ఇప్పుడు ఈ ప్రమాదానికి గురైనటువంటి వాళ్ళు ఏమి, ఇప్పుడు ఆ ప్రమాదం చేసినటువంటి వ్యక్తి ఉన్నాడు, ఎక్కడ మద్యాన్ని కొనుగోలు చేసినాడు, ఎన్నిసార్లు కొనుగోలు చేసినాడు, ఏందనేది మొత్తం పోలీసులు ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తీసుకున్నారు కదా, విచారణ చేపట్టినారు కదా. ఆ సందన మీకు తుత్త రాగకుండా మీ ఇష్టానుసారం ప్రెస్ మీట్లు పెడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏం ఆలోచన చేస్తారు?
ఒరే యాంకర్ శ్యామల యాండో హైదరాబాద్లో ఉన్నది, ఇక్కడ పోలీసులు వాళ్ళేమో విచారణ చేస్తారు, విచారణ చేసి నిజాలు ప్రజానికానికి తెలియజేస్తారు. సరే, ఇప్పుడు ఏదన్నా జరిగింది, ఆడ మొత్తం సీసీ ఫుటేజ్లు అయితే బయటకు వచ్చినాయి కదా, ఈరోజు ఏం చెప్తారు దానికి ఇంకా సమాధానం? ప్రభుత్వం మీద మనం ఏదో ఒక రకంగా బురద చల్లాలా, చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలా, అదే పనిగా పెట్టుకొని లక్ష్యంగా పెట్టుకొని మనం ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చినామో, ఎన్నికల ముందు మనం ఏదైతే హామీ ఇచ్చినామో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము దశల వారీగా అని చెప్పి జగనన్న హామీ ఇచ్చి, ఆ తరువాత అధికారంలోకి వచ్చిన తరువాత ఇదే మద్యాన్ని ఒక వ్యాపారంగా చేసుకొని డబ్బులు సంపాదించినాడు కోటాను కోట్ల రూపాయలు. మా నీకు తెలియదేమో, తెలుసుకో. ఆ రోజుల్లో నువ్వు ఎక్కడున్నావో, మరి ఎక్కడన్నా అమెరికాలో ఉన్నావా లేదంటే ఇంకేడన్నా షికాగోలో ఉన్నావో మాకు తెలియదు. మరి అవన్నీ తెలుసుకోకుండా నువ్వు ఈరోజు బయటకు వచ్చి మా పార్టీని మింగబెట్టేదానికి నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఆ దారే పోయే దాన ఇచ్చినాడు పేపర్ అని చెప్పి ఓ ప్రెస్ మీట్ పెట్టి ఈ మద్యం గురించే ఇదంతా జరిగింది, ఇంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఇటాటి మాట్లాడితే ఎవడు నమ్ముతాడు? ఆ రోజు ఏడ పనుకొని నిద్రపోతా ఉన్నావు అంటారు ప్రజలు. మరి ఇదే కల్తీ మద్యానికి సంబంధించి మనం అన్న అధికారంలో ఉన్నప్పుడు ఆ మద్యాన్ని తాగి ఎంతమంది చనిపోయినారు, ఎంతమంది పెరాలసిస్ వచ్చిపోయినారు, ఎంతమంది లివర్లు పోయినాయి, ఎంతమంది ఈ మద్యం రేట్లు ఎక్కువ అమ్ముతున్నారు మీరు అని అడిగితే ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఎట్లా కోల్పోయినారో తెలీదు. మీరు ఈ మద్యాన్ని ఇంత రేట్లకు అమ్ముతున్నారు అని అడిగిన దానికి తెల్లారి తల్లికి శవం ఇది వెళ్ళాడు. దీనికేం సమాధానం చెప్తా? ఆ రోజు అడిగినావు నువ్వు, ఆ రోజు ఏం మాట్లాడలేదే నువ్వు. మద్యం గురించి, మద్యపానాల గురించి, ఇటాటి గురించి నువ్వు మాట్లాడితే దేంతో నవ్వుతారో అర్థం చేసుకో ఒకసారి. నేను ఫైనల్గా ఏం చెప్తానంటే, వాళ్ళు మిగతా వాళ్ళంతా వాళ్ళు పడతా ఉంటారు, కింద మీద లేస్తా ఉంటారు. ఒక మహిళ కాబట్టి సాటి ఏదో మా అక్క మాదిరి చెప్తా ఉండా యాంకరు శ్యామల గారికి, నువ్వు వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్ని బట్టి కొట్టి చదవద్దు. Point number 1. Point number 2, వాస్తవాలు ఏందనేది తెలుసుకో. పాయింట్ నెంబర్ 3, నువ్వు ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని మంచిగా షూటింగ్లు చేసుకుంటా 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటే బాగుంటుంది. నీకు ఈ రాజకీయం సెట్ కాదు. అందులోనూ మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళే నిన్ను ఇరికిద్దామని చూస్తున్నారు. నీకు అది అర్థం కావడం లేక. ఎందుకంటే మన పార్టీలో ఎంతోమంది ఉన్నారు, సీనియర్గా మాట్లాడినటువంటి వాళ్ళు యూట్యూబుల్లోనూ ఫేస్బుక్ లైవ్లు పెట్టి ఇన్స్టాల్లోనూ ఎక్సెల్లోనూ ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు కనుమరుగైపోయినారు. మా శ్యామల, అర్థం చేసుకో. నిన్ను ఇప్పుడు వాళ్ళంతా అవుట్డేటెడ్ అయిపోయింది కథ. ఎందుకంటే గతంలో వాళ్ళందరినీ చూసినారు, వాళ్ళ మాటలు చూసినారు, వాళ్ళ హావభావాలు చూసినారు, ఏ విధంగా మన జగనన్నను ఎత్తి మళ్ళా 175 175 చేసి ప్రధానమంత్రిని చేయాలని చెప్పి చూసినారు. మన అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో చూసినారు. మన అన్న ఏ విధంగా అధికారులతో మాట్లాడతాడో చూసినారు, ఏ విధంగా పనితీరు ఉంటుందో చూసినారు. అన్నీ చూసి ఈరోజు పక్కన ఉన్నారు, పక్కన పెట్టారు, పక్కన ఉన్నారు కాదు. ఈ రోజుటికైనా వాళ్ళకి ఎగరాలనే వచ్చి, కానీ మనోడు ఎగరనీయడంలే. మరి దేనికి ఎగరనీయడం లేదు, మరి ఆ కథ ఏందో ఆ వ్యవహారం ఏందో తెలియదు. సో నువ్వు కూడా ఇప్పుడు మన రోజా గారు ఉన్నారు, అవుట్డేటెడ్ అయిపోయింది సినిమా, పక్కన పెట్టినారు. మన లక్ష్మీపార్వతి గారు ఉన్నారు, నువ్వు ఈ మధ్య లక్ష్మీపార్వతి గారి దగ్గరనే శిష్యరికం చేసినావని చెప్పి కూడా తెలిసింది. ఆమె దగ్గర ఏ విధంగా మనం మాట్లాడాలా, ఏ విధంగా ప్రజల్లోకి ఒక అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించి ఏ విధంగా ప్రజల్లో నమ్మించాలా అనేటువంటి ఇవన్నీ కూడా కొద్దిగా యాక్టింగ్లన్నీ కూడా వాటికి సంబంధించి నువ్వు కూడా ఏదో కొద్ది రోజులు పోయి పాఠాలు నేర్చుకున్నావు అని చెప్పి తెలిసింది. సరే, నువ్వు ఏదో పాఠాలు చేసుకో, లేదంటే ఇంకొకటి నేర్చుకో, నాకే ఇబ్బంది ఏం లేదులే. కానీ నువ్వు మాత్రం కొద్దిగా ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మనకేదో అన్న వెనకలు ఉన్నాడు అని చెప్పి అంటే అన్న మీదనే బోలెడు కేసులు, అన్నే 16 నెలలు జైలు జీవితం గడిపి వచ్చినటువంటి వ్యక్తి, మరి ఆయన కడుక్కోక మరి ఇంకొకరిది కడగాలంటే ఒకరు బరువుగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఒకసారి ఏదైనా సరే ప్రెస్ మీట్ అని పెట్టేటప్పుడు కానీ, లేదు అక్కడ ఏదైనా సరే ప్రమాదవశాత్తు జరిగిన దాన్ని వేరే వాళ్ళ మీద రుద్దేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కొద్దిగా ఆపుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, యాంకర్ శ్యామల గారి పైన మీకు ఏ అభిప్రాయం ఉన్నదో ఆ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.